Hello నమస్తే, నేను Journalist YNR. గడిచిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ క్యాంపెయిన్కి ఆంధ్రప్రదేశ్లో ఓటర్లకు పంచేందుకు అమెరికా నుంచి డబ్బులు వచ్చాయి. అమెరికా నుంచి డబ్బులు వచ్చాయి అనే మాట పెద్ద కాంట్రవర్సీ ఏం కాదు, ఎవరు దీన్ని వ్యతిరేకించరు కూడా. ఎందుకంటే చాలామంది ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో ఖర్చు పెట్టారు. చాలామంది ఎన్ఆర్ఐలు ఎన్నికలకు రెండు మూడు నెలల ముందే వచ్చి ఇక్కడ ఉన్నారు. చాలామంది ఎన్ఆర్ఐలు ఇక్కడ డబ్బులు సంచులతో దిగి పార్టీతో సంబంధం లేకుండా ఆయా గ్రామాల్లో వాళ్ళే దిగి డబ్బులు ఖర్చు పెట్టారు. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే దీనికి కూడా అథెంటికేషన్ ఉంది. దీనికి కూడా కొంతమంది నాయకులు విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన వాళ్ళు, విదేశాల నుంచి వచ్చి ఇక్కడ డబ్బు సంచులు పంచిన వాళ్ళు ఓపెన్గానే చెప్పారు, మనం డబ్బులు ఎలా పంచాలి అనే విషయాన్ని చెప్పారు. సో కాబట్టి ఎన్ఆర్ఐ డబ్బులు వచ్చాయి, ఎన్ఆర్ఐలు డబ్బులు తెచ్చారు, ఎన్ఆర్ఐలు చాలామంది ఇక్కడికి వచ్చారు అనే మాట పైన ఎవరికీ అభ్యంతరం లేదు. అయితే అయితే ఈ ఎన్ఆర్ఐలకు సంబంధించిన డబ్బులు తీసుకురావడం వెనక కుంభకోణం జరిగిందా, కుట్ర జరిగిందా అనేది ఇప్పుడు చర్చ. ఏంటా కుంభకోణం, ఏంటా కుట్ర అంటే, అమెరికాకు సంబంధించిన ఒక నిబంధన ఏంటి అంటే సిఎస్ఆర్ ఫండ్, మన దగ్గర సిఎస్ఆర్ ఫండ్స్ అంటాం. సిఎస్ఆర్ ఫండ్స్ తరహాలో తాము పనిచేసే కంపెనీ, ఒక ఉద్యోగ కంపెనీలో పనిచేస్తుంటే ఆ ఉద్యోగి ఒక పదివేల రూపాయ పదివేల డాలర్లు ఏదైనా ఒక ఎన్జిఓకి డొనేట్ చేయొచ్చు. ఆ ఉద్యోగి ఫలానా ఎన్జిఓకి నేను పదివేల డాలర్లు డొనేట్ చేశాను అనే విషయాన్ని తమ కంపెనీకి చెప్తే ఆ కంపెనీకి సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్స్లో నుంచి సేమ్ మళ్ళీ పదివేల రూపాయలను తీసుకొచ్చి సదరు ఎన్జిఓకే జమ చేస్తారు. ఇది ఒక విధానం ఉంది. దీన్ని అక్కడ చాలా కంపెనీస్ ఫాలో అవుతుంటాయి. ఇది అక్కడ నిబంధన. ఏంటి ఆ నిబంధన? పదివేలు ఎంప్లాయీ ఒక ఎన్జిఓకి ఇస్తే ఆయన పనిచేస్తున్న కంపెనీ కూడా ఇంకో పదివేల రూపాయలని ఆ ఎన్జిఓకి ఇస్తుంది. సో ఇది చాలా కాలంగా జరుగుతున్న ప్రొసీజరు, అది అలా నడుస్తుంది. అయితే ఇలా ఎన్జిఓకి డబ్బులు ఇస్తే, మనం డబ్బులు ఇస్తే కంపెనీ కూడా డబ్బులు ఇస్తుంది అనే అంశాన్ని ఆసరాగా చేసుకుని ఆసరాగా చేసుకుని కొంతమంది మనవాళ్ళు కొంతమంది మనవాళ్ళు అమెరికాలో ఒక ఎన్జిఓ స్టార్ట్ చేశారు. చాలా కాలంగా రెప్యూటెడ్ ఆర్గనైజేషన్గా ఉన్న ఒక పెద్ద ఎన్జిఓ ఉంది. ఆ ఎన్జిఓకి ఆయా కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులంతా డొనేషన్స్ ఇచ్చారు. వీళ్ళంతా డొనేషన్స్ ఇచ్చారు, కానీ ఆ కంపెనీలన్నీ కూడా ఆ ఎన్జిఓకి డొనేషన్ ఇచ్చింది. ఆ ఎన్జిఓ ఆ డబ్బుల్ని ఏం చేసింది? ఆ ఎన్జిఓ నిర్వహణ కోసం కాకుండా ఆ ఎన్జిఓ ఏ పర్పస్ కోసం అయితే కల్చరల్ యాక్టివిటీస్ని పెంచడం కోసమో లేకపోతే సామాజిక కార్యక్రమాలు చేయడం కోసమో ఎన్జిఓ ఉంటే ఆ డబ్బుని ఆ కార్యక్రమాల కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఓట్ల కొనుగోలుకు ఉపయోగించింది. ఇది క్రైమ్. ఇది అమెరికా ఏజెన్సీల దృష్టిలో ఇది క్రైమ్. ఏ పర్పస్ కోసం అయితే ఎన్జిఓ నడవాలో, ఏ పర్పస్ కోసం అయితే ఎన్జిఓకి డబ్బులు వచ్చాయో, ఏ పర్పస్ కోసం అయితే కంపెనీలు అక్కడికి డబ్బులు చేర్చాయో ఆ డబ్బుల్ని మిస్యూజ్ చేశారు. ఆ డబ్బుల్ని మిస్యూజ్ చేసి ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రంలో ఓట్లు కొనుగోలు చేశారు అనేది ప్రాథమికంగా మనకు అందుతున్న సమాచారం. ప్రాథమికంగా అమెరికా విచారణ సంస్థలు కూడా దీనిపై దృష్టి పెట్టినట్టుగా సమాచారం అందుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఇటీవల యాపిల్ అనే సంస్థ కొంతమంది ఉద్యోగుల్ని శాక్ చేసింది, ఉద్యోగుల్ని తొలగించింది. ఎందుకు తొలగించింది అంటే వాళ్ళు చేసిన తప్పేంటి, ఏ ఆ ఉద్యోగులను ఎందుకు తొలగించింది అంటే అక్కడ రీజన్ వేరే. అక్కడ రీజన్ ఏంటి, ఒక ఎన్జిఓకి లో పదివేలు ఇచ్చారు, వాళ్ళ కంపెనీ కూడా పదివేలు ఇచ్చింది. ఆ తర్వాత ఎన్జిఓ దగ్గర నుంచి ఎన్జిఓ కొంత పర్సంటేజ్ పెట్టుకుని మిగతా డబ్బులన్నీ మళ్ళీ ఆ ఎంప్లాయీకి ఇచ్చింది బ్లాక్లో.
ఈ విషయం తెలిసి కంపెనీ అక్కడ ఎంప్లాయీస్ని శాక్ చేసింది. సో దీన్ని ఆసరాగా చేసుకుని మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రచారం చేస్తాం, కల్చర్ని ప్రమోట్ చేస్తామని చెప్పిన అమెరికాలో నిర్వహిస్తున్న ఒక స్వచ్ఛంద సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ పార్టీ కోసం భారీగా ఈ తరహాలో అమెరికన్ కంపెనీల డబ్బుల్ని తెచ్చింది. తెచ్చి ఊర్లలో ఓట్లు కొనుగోలు చేసింది. ప్రతి ఊర్లోనూ కొంతమంది ఎదవలు ఉంటారు, ఆ ఎదవల్ని డబ్బులతో కొనేయండి అని చెప్పిన ఇంకో వెధవ దీని వెనక ఉన్నాడు అనేది మనకు ప్రాథమికంగా అందుతున్న సమాచారం. ఇప్పుడే నేను పేర్లు ఎందుకు చెప్పట్లేదు? ఆ వెధవల పేర్లు, ఆ పార్టీల పేర్లు, ఆ కంపెనీల పేర్లు ఇవన్నీ తెలిసినా ఇప్పుడే ఎందుకు చెప్పట్లేదంటే అది ఇంకా విచారణ దశలోనే ఉంది, ప్రాథమిక దశలోనే ఉంది. కాబట్టి ఇప్పుడే వాళ్ళ పేర్లు నేను తీసుకోను. నేను తీసుకోకపోయినంత మాత్రాన పేర్లే మాకు తొందరలోనే బయటకు వస్తాయి. అమెరికా ఏజెన్సీలు కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉన్నాయి. అమెరికా ఏజెన్సీలు కూడా ఈ అంశంపైన రంగంలోకి దిగాయి. అమెరికా ఏజెన్సీలు కూడా ఈ మనీ ఎలా వచ్చింది అనే దానిపైన రూటింగ్ చేస్తూ ఉన్నాయి. ఈ మనీ రూట్ ఎలా జరిగింది అనే దానిపైన ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇది ఈడీ పరిధిలోకి వెళ్ళొచ్చు. ఆంధ్ర భారతదేశానికి సంబంధించి ఈడీ కూడా దీనిలో ఇన్వాల్వ్ అవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్తున్నారు. సో అమెరికా ఏజెన్సీస్ కనుక దృష్టి పెడితే ఏ కంపెనీ నుంచి ఎంత డబ్బులు ఈ స్వచ్ఛంద సంస్థకు వచ్చాయి, ఆ డబ్బుల్ని స్వచ్ఛంద సంస్థ ఎలా ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెట్టకుండా ఏ రూపంలో ఇండియాకి తీసుకొచ్చింది, వాళ్ళు అక్కడే డబ్బులు ఇస్తే మళ్ళీ దొరికిపోతారు. డాలర్స్ రూపంలో అక్కడే ఎంప్లాయీకి పే చేస్తే దొరికిపోతారు. కాబట్టి చాలా తెలివిగా అక్కడి నుంచి ఇండియాలో క్యాష్ తీసుకునే మెకానిజం ఏదో ఏర్పాటు చేశారు, మనకి అది పెద్ద తెలియదు. సో అలా ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి ఎలక్షన్లో ఖర్చు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పెట్టిన ఈ ఖర్చు అమెరికా నుంచి అక్రమంగా సంపాదించిన ఖర్చు, అమెరికా ఏజెన్సీస్ని మోసం చేసి తీసుకొచ్చిన ఖర్చు, అమెరికా కంపెనీలకు తెలియకుండా, అమెరికా ప్రభుత్వానికి తెలియకుండా దొంగతనంగా అక్రమ మార్గంలో తీసుకొచ్చిన డబ్బు అనేది ప్రాథమికంగా తేలింది. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే కొంతమంది పైన అమెరికాలో కేసులు కూడా నమోదయ్యాయి. కేసులు కూడా నమోదైన తర్వాత ఈ డబ్బుకు సంబంధించిన వ్యవహారం బయటకు వస్తుందనే భయంతో మరికొంతమంది ముందు చూపుతో ఎక్కడైనా ఫ్రాడ్ జరుగుతుంది అంటే ఆ ఫ్రాడ్లో నాకేంటి నీకేంటి అని పది మంది పోగే బ్యాచ్ వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్కి వస్తున్న ఎన్నికల కోసం వస్తున్న ఈ డబ్బులు కొంత తీసేసుకొని ఎలాగో ఎలక్షన్ ఫండ్ కోసం కదా మనం పంపిస్తోంది, ఎలక్షన్ ఫండ్ కోసం కదా మనం ఇలా అక్రమంగా ఆర్గనైజ్ చేసి తీసుకొచ్చింది, దాంట్లో మనం సగం కొట్టేద్దామని ఈ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్న వ్యక్తి రెండు కోట్లు మూడు కోట్లు క్రిప్టో కరెన్సీలో పెట్టారట. క్రిప్టో అయితే తెలియదు ఎక్కడ ఏ ఫామ్, వేరే ఫామ్లో ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ లిక్విడ్ ఫామ్ అనవచ్చు, డిజిటల్ ఫామ్లో ఉంటుంది కాబట్టి ఆ మనీ ఎక్కడ ఉంది, ఎవరు ఇన్వెస్ట్ చేశారు ఏంటి అని తెలుసుకోవడానికి ఏజెన్సీస్ కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దాన్ని క్రిప్టోలోకి మార్చేశారట. ఆయన క్రిప్టోలోకి మార్చడం ఏంటి, మేము తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో పార్టీ కోసం ఖర్చు పెట్టడం ఏంటి, మేము ఖర్చు పెట్టాం, ఆడ క్రిప్టోలో పెట్టాడు, ఆడి సంగతి కూడా తేల్చండి అంటూ ఆ ఆర్గనైజేషన్లోనే కొంతమంది కంప్లైంట్స్ చేసుకోవడం, గొడవ పెట్టుకోవడం, కొట్లాట్లకు దిగడం, ఇవన్నీ కూడా నడుస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇంకా చాలా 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 ఇన్ఫర్మేషన్ ఈ అక్రమ డబ్బు ఆంధ్రప్రదేశ్కి రావడానికి సంబంధించిన ఉంది సంబంధించిన సమాచారం ఉంది. అతి కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తా. ఈ వ్యవహారం కనుక బయటపడితే, ఈ విషయం కనుక తేలితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ప్రమాదంలో పడబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలు అమెరికా ఏజెన్సీల విచారణను ఎదుర్కోవాల్సిన అవసరం రావచ్చు. అమెరికా విచారణ సంస్థలు కూడా భారత ప్రభుత్వాన్ని మనీ రూటింగ్కి సంబంధించిన సమాచారం అడగవచ్చు. సో అప్పుడు ప్రభుత్వం సమాచారం ఇస్తుందా లేదా అనే విషయం పక్కన పెడితే ఈ వ్యవహారం అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారబోతోంది. ఈ సంచలనం ఏంటి అంటే, ఈ సంచలనం వెనకున్న పెద్దల పేర్లు కూడా బయటకు వస్తాయి కాబట్టి, చాలా పెద్ద పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది కాబట్టి అది చాలా పెద్ద సంచలనమై కూర్చోబోతుంది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా.